సో సినీ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీలో ఎక్కడా లేదు.
లేదు.
సో నార్మల్గా మనం సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే సస్టైనబుల్ అవ్వడానికి చాలా కష్టపడుతున్నారు. మరి ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈ ఇండస్ట్రీకి రావడానికి మీరు ఎలా ఫేస్ చేశారు? అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా, లేకపోతే ఇలా ఎందుకు రావాలనుకున్నారు?
అంటే ఒకటండి, ప్రాబ్లమ్స్ అనేవి ఆబ్వియస్గా ఉంటాయి. అది మనకు బిఫోర్ వచ్చే ముందే ఇలాంటివి ఉంటాయి, ఇవి ఉంటే ఖచ్చితంగా మనకి ఏ బిట్ ఆఫ్ ఐడియా అనేది ఉంటుంది. బట్ జెన్యున్గా ట్రై చేసే ఇది ఉండాలి. ఎన్ని వచ్చినా సరే ఫేస్ చేయడానికి. అంటే ఏంటంటే అండి, లైక్ ఇది ఎలాంటిదంటే, సో మనం ఒకటే పని మీద కూర్చోవాలి, ఇంకా ఆ ఫ్లో మిస్ చేయకూడదు, ఖాళీగా అసలు ఉండకూడదు. ఎనీథింగ్, ఎనీ దాంట్లో ఏదో ఒక వర్క్ ఇన్వాల్వ్ అయిపోతూ ఉండాలి. అది మనకు రిలేట్ అవుతుందా, రిలేట్ అవ్వట్లేదా, ఆ దీనివల్ల ఉపయోగం ఉందా ఉపయోగం లేదా అన్నది సెకండ్. బట్ మనం ఎప్పుడు ఖాళీగా ఉండకుండా అదే పని మీద ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఒకనప్పుడు ఏ బిట్ ఆఫ్ లక్ అనేది ఖచ్చితంగా అనుకూలిస్తుంది అనమాట. సో చేసే పని కొంచెం జెన్యున్గా ట్రై చేయాలి అంతే. సో ఇంకో బ్యాక్గ్రౌండ్ అంటారా, ఇంకా మన లక్ బట్టి ఉంటుంది అనమాట. సో ఏమో చెప్పలేం, అటు ఏదన్నా సరే ఇంకా తెగించేసి రావడం.
అంటే మీరు ఇప్పుడు చూసుకుంటే ఎడ్యుకేషన్ టైంలోనే నేను క్రియేటివ్ ఫీల్డ్కి వెళ్ళాలని చెప్పి క్రియేటివ్ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకున్నారు. సో అసలు ఈ క్రియేటివిటీ ఫీల్డ్కి ఎందుకు వెళ్ళాలనుకున్నారు? ఆర్ ఎల్స్ అంటే అసలు ఈ సినీ ఇండస్ట్రీకి రావడానికి అసలు ఇంట్రెస్ట్ ఏంటంటే కలర్ఫుల్గా ఉంటుంది, మన లైఫ్ కూడా కలర్ఫుల్గా ఉంటుంది అని వచ్చేసారా, లేకపోతే ఇంకేమైనా ఇంట్రెస్ట్ ఉందా?
లేదు లేదండి, కలర్ఫుల్ అంటే చెప్పాలంటే ప్రతి లైఫ్ లో కూడా కలర్స్ ఉంటాయి. Not only cine industry, అన్ని లైఫ్ లో కూడా కలర్స్ ఉంటాయి. సో అవును, కొంచెం ఎక్కువ ఉంటాయి.
ఇది సమ్వాట్ కొంచెం ఎక్కువ కదా.
అండ్ మీరు చూసుకుంటే కనుక బయట జనాలు ఎక్స్ప్లోర్ చేసినట్టు కూడా సినీ సెలబ్రిటీస్ ఎక్స్ప్లోర్ చేయలేరు.
ఓకే.
అంతే కదా, చాలా రెస్ట్రిక్టెడ్ గా తిరుగుతారు, వాళ్ళకంటూ కొంచెం ఒక బౌండరీస్ ఉంటాయి, ఇంకా బౌన్సర్స్ ఉంటారు, ఇలా సర్కిల్లోనే తిరుగుతారు అనమాట. సో అంత ఈజీగా ఎక్స్ప్లోర్ చేసుకోరు. ఇంకా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే నార్మల్ పీపులే కొంచెం ఇంకో ఎక్స్ప్లోర్ చేస్తారు, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. బట్ ఇదే ఎందుకు అనుకున్నానంటే, లైక్ చెప్పాను కదా, నాకు క్రియేటివ్ ఫీల్డ్ అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో నాకు ఒక యాక్టింగ్ సెన్స్ ఉంది, నేను ఒక పర్ఫార్మర్నే అని నాకు నేను తెలుసుకున్నాను. సెల్ఫ్ జడ్జ్మెంట్ అనేది ఒక మనిషికి చాలా ఇంపార్టెంట్. అంటే నేను ఎంతవరకు క్యాపబుల్, నేను ఏం చేయగలను, నా సత్తా ఏంటి, నేను ఎంతవరకు తీసుకురాగలను అని అన్న ఒక పాయింట్ నాకు నేను తెలుసుకున్నాను అనమాట. సో ఎందుకు నేను జనాలకు చూపించకూడదు, అదే నేను అనేవాడిని ఒకటి ఉన్నా కదా అని నన్ను నేను ఎందుకు ఎక్స్ప్లోర్ చేసుకోకూడదు, సో అన్న ఒక పాయింట్ నేను స్టార్ట్ చేస్తాను.
సో నేను సినీ ఇండస్ట్రీకి వెళ్తానన్నప్పుడు వెంటనే ఫ్యామిలీ సపోర్ట్ చేసిందా, లేకపోతే ఏమైనా క్వశ్చన్స్ రైజ్ చేయడం కానీ వద్దు అని కానీ?
లేదు లేదండి, అస్సలు క్వశ్చన్స్ రేజ్ చేయడం కాదు కదా, అసలు నన్ను ఎలా వెళ్తావు, ఏమన్నా అవుతాయా, కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయా అన్న డౌట్స్ కూడా రేజ్ చేయలేదు. ఎందుకంటే అంత నమ్మకం నాకు నా మీద మా పేరెంట్స్. సో నేను ఏది చేసినా కరెక్ట్ ఉంటారు.
ఓకే.
సో అదే చిన్నప్పటి నుంచి నన్ను చూస్తారు కదండి, నా యొక్క బిహేవియర్ చూసారు, నేను ఏదైనా పట్టుకుంటే వదలను, ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట నాది.
ఓకే.
సో నాకు అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏం లేవు. నాకు ఫుల్ సపోర్ట్, నాకు మొత్తం నా ఎంటైర్ ఫ్యామిలీ సపోర్ట్, in fact నా ఫ్రెండ్స్ కూడా అంతే. ఓవరాల్ గా నాకు సర్కిల్ అంతా నాకు బాగా సపోర్ట్ చేస్తారు. అదొక ప్లస్ పాయింట్. మీరు నాకు ఇందాక అడిగారు కదా, లైక్ ఏ ఒక్క ధైర్యంతో మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చారు, నాకు అదే ధైర్యం అనుకుంటాను నాకు ఒకసారి.
ధైర్యం.
ఎందుకంటే వాళ్ళే కదా రేపు పొద్దున ఫస్ట్ వీళ్ళ ఒక ఆడియన్స్, వీళ్ళ ద్వారా స్కేల్ పెరుగుతుంది. సినిమా ఇండస్ట్రీలో కావాల్సింది లుక్స్ ఇవన్నీ కాదండి, మనకంటూ పర్టికులర్ ఆడియన్స్ కావాలి, మనల్ని యాక్సెప్ట్ చేసే ఆడియన్స్ కావాలి. నన్ను స్క్రీన్ మీద అరే వీడు ఒకడు ఉన్నాడు, ఇతను ఒక యాక్టర్, ఇతను ఒక క్యారెక్టర్, ఇతను ఈ ఇట్లాంటి టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ బాగా సెట్ అవుతాడు అని ఆడియన్స్ మనల్ని ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో అక్కడ మనం పడతాం.
సో మీరు పట్టువదలని విక్రమార్కుడు అయితే అంతేనా? సో లయోలా కాలేజ్లో చదువుతున్నప్పుడు ఎట్లాగో ఈ ఇండస్ట్రీలో ఉన్నారు. ఓకే, లుక్స్ పరంగా కానీ dance, multi talented person, proposals ఏమైనా వచ్చాయి అమ్మాయిల నుండి?
అట్లాంటి
మీరు ఎవరికైనా ప్రపోజ్ చేశారంటే చూడగానే అమ్మాయి నచ్చి మనంతా సినీ ఇండస్ట్రీ మనకి లవ్ అయ్యింది ఏమొద్దని పక్కన పెట్టేశారు,
లేదు, అలా కూడా ఏం లేదు. బట్ అదేం జరగలేదు యాక్చువల్లీ.
టైం దొరకలేదు అంటారు.
అంతే అంతే, ఇప్పుడు వరకు అయితే ఏ ప్రపోజల్స్ వెళ్ళలేదు అంతే.
సో సినీ ఇండస్ట్రీ ఇటు షార్ట్ ఫిలిమ్స్ వీటిలోకి వచ్చినప్పుడు కూడా ఏమైనా ప్రపోజల్స్ ఏమైనా వచ్చాయి? I mean like screen మీద కనిపించినప్పుడు కానీ అరే మన ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు అని ఎవరో చిన్నప్పుడు ఫ్రెండ్స్ కానీ అలా ప్రపోజ్ చేయడం?
లేదు, లేదు. చిన్నప్పుడు ఫ్రెండ్స్ కాంటాక్ట్ అయ్యేవాళ్ళు ఇట్లా షార్ట్ ఫిల్మ్స్ లో చూసి, అంటే ఇన్ఫాక్ట్ వాళ్ళకి తెలియదు నేను షార్ట్ ఫిల్మ్స్ చేస్తానంటే, సడన్ గా చూసేవాళ్ళు, చూసి నా కాంటాక్ట్ ఇట్లా మళ్ళీ కాంటాక్ట్ అయ్యి ఇట్లా చూసి ఈ ఫీల్డ్కి వచ్చేవాళ్ళు. అంటే అప్పటి వరకు నేను ఆ ఫీల్డ్ లో ఉన్నానని తెలియదు చాలా మంది.
ఓకే,
సో అట్లా కాంటాక్ట్ అయిన ఉన్నారు కానీ ఈ ఎజెండాస్ ఈ ప్రపోజల్స్ అట్లా.
సో అసలు ఈ క్రియేటివ్ ఫీల్డ్ ఎంచుకోవడానికి కానీ లేకపోతే ఇండస్ట్రీకి వెళ్ళాలని కానీ ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా?
రజనీకాంత్ గారు నాకు చాలా ఇష్టం ఆయన అయితే, చాలా అసలు బేసిక్గా నాకు ఆయన చూస్తూ ఉండిపోతాను లేదని అంత అడ్మైర్ హిమ్ చాలా.
ఓకే ఓకే.
నాకు ఆయనే మెయిన్ ఇన్స్పిరేషన్. ఉన్నారండి, ఆయన ఒక్కలే కాదు చాలా మంది ఉన్నారు, బట్ నాకు ఆయన పేరే ముందు వస్తుంది. ప్రతి ఒక్క టెక్నీషియన్, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క డైరెక్టర్, ప్రతి ఒక్క యాక్టర్ కూడా ఒక ఇనిషియల్ స్టేజ్ లో ఉన్న ఒక పర్సన్ కి ఏ ఏ డిపార్ట్మెంట్ లో ఉన్నా సరే, ఏదైనా యాక్టింగ్, డైరెక్షన్, డిఓపి కానీ ఏదైనా సరే, ప్రతి ఒక్క టెక్నీషియన్ కూడా ఇన్స్పైరింగ్ గానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జర్నీ ఇన్స్పైరింగ్ గా ఉంటుంది. వాళ్ళ క్యారెక్టర్ పక్కన పెడితే వాళ్ళ ఫేస్ చేసిన స్ట్రగుల్స్ కానీ, వాళ్ళు వచ్చిన పాత్ కానీ, కొంతమంది బ్యాక్గ్రౌండ్ లేకుండా చాలా మంది వచ్చారు. అంటే మన తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు కదా. సో మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ కూడా ఇది కూడా వన్ ఆఫ్ the answer అనుకోవచ్చు. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఒక ఇన్స్పైరింగ్ గా ఉంటారు కదా. మాకు మా ముందు ఒక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో వాళ్ళని చూసి మేము ఇంకా మాకు కొంచెం కలిసి పెరుగుతుంది అట్లాగే.